టిడిపి సీనియర్ నాయకులు మాజీ మంత్రి చింతకాయల అయ్యన్న పాత్రుడు అరెస్టును మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తీవ్రంగా ఖండించారు. పోలీసులంటే జగన్మోహన్ రెడ్డి కంపెనీ ఉద్యోగులు కాదని ధ్వజమెత్తారు.
దుస్తులు మార్చుకోవడానికి, చెప్పులు వేసుకోవడానికి అంగీకరించినంత కిరాతకంగా పోలీసులు ఎందుకు వ్యవహరిస్తున్నారో తెలియడం లేదన్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరుగుతున్న అరాచకాలతో పోలిస్తే ఎమర్జెన్సీ రోజులే మేలనిపిస్తున్నాయన్నారు. వెంటనే అయ్యన్న పాత్రుడితో పాటు ఆయన కుమారుడిని విడుదల చేయడంతో పాటు ఆ కుటుంబానికి క్షమాపణ చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు.
చాలా మేలు అనిపిస్తున్నాయి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కంటే, ఈ అరాచకాల కంటే. ఆఖరాన పోలీసులు ఏం నేర్పిస్తున్నారంటే గోడలు ఎట్ట దూకాలా, అక్రమ అరెస్టులు ఎట్ట చేయాలా, లోపలికి తీసుకుపోయి ఎట్ట హింసించాలా, ఏ విధమైన భాష వాడాలో ఆ పరిస్థితి మిమ్మల్ని చూసి జనం తప్పుదోవ పట్టే పరిస్థితికి వచ్చేసేసింది. ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు, దుర్మార్గాలు చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. చట్టాన్ని మీ చేతిలోకి తీసుకుని మీ ఇష్ట ప్రకారం ప్రవర్తించడం కరెక్ట్ కాదు. పోలీసులు ఒకటే గుర్తుపెట్టుకోవాలా, మీరేమి జగన్మోహన్ రెడ్డి కంపెనీలో ఉద్యోగులు